సరికొత్త వార్తలతో, లేటెస్ట్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తున్న కలం న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాకు తెలియజేయండి. పుట్టినరోజు, పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేయుటకు కోసం సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ తొమ్మిది తొమ్మిది నలభై ఎనిమిది ముప్పై ఎనిమిది ఇరవై మూడు అరవై రెండు.
ఈరోజు కైకలూరు నియోజకవర్గంలోని కలిదిండి మండలానికి సంబంధించి మరి సానారుద్రవరం గ్రామం రావడం జరిగింది. ఈ గ్రామంలో ఇది గూడెం.
అర్జున్ మర్యాద గారు అర్జున్
మరి ఈ గ్రామానికి సంబంధించి మరి ఇంటింటికి నేను వెళ్ళి ప్రతి కుటుంబంలో జగనన్న గారి సంక్షేమ పథకాలు అందుతున్నవా లేదో తెలుసుకోవడం జరిగింది. మరి అన్నలు అందరూ, అక్కళ్ళు, మామళ్ళు, ప్రతి వాళ్ళు అందరూ కూడా నాతో మమేకమయ్యి వాళ్ళ వాళ్ళకి ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి, మాకు జగనన్న గారు ఏమేమి ఇచ్చారు, ఆయన వచ్చిన తర్వాత మా జీవితాలు ఎలా ఉన్నాయి అనే దాని మీద అన్ని విధాలు నాకు వివరించడం జరిగింది. మరి ముఖ్యంగా కొంచెం చిన్న చిన్న తాగునీటి సమస్యలు వాటి గురించి కొంచెం చిన్న చిన్నవి ఉన్నాయి కదనమ్మా, అవి కూడా మాకు చేసి పెట్టండి అని చెప్పారు. తప్పకుండా వాళ్ళకి మేము చేసి పెడతామని చెప్పి చెప్పడం జరిగింది. దీనిలో భాగంగా ముఖ్యంగా జగనన్న గారు వచ్చిన తర్వాత మరి ఆరోగ్యశ్రీ కానీ, విద్య కానీ, వైద్యకి సంబంధించింది కానీ, మరి అన్ని రకాల సంక్షేమ పథకాలకు సంబంధించి అన్ని విధాలా మాకు బాగానే అందుతున్నాయమ్మా, ఇబ్బంది అయితే ఏమీ లేదు. మరి జగనన్న గారు మరొకసారి మాకు సీఎంగా రావాలని మేము కోరుకుంటున్నాము. మరి ఆయన వస్తే మా బిడ్డల బంగారు భవిష్యత్తు ఇంకా బాగుంటుందని చెప్పి మేము ఆశపడుతున్నామమ్మా అని ప్రతి ఒక్కరు కూడా నాకు చెప్పడం జరిగింది. మరి దానిలో భాగంగానే ఈరోజు నేను అందరి దగ్గర మాట తీసుకోవడం జరిగింది. ఎవరెవరో వచ్చి రేపొద్దున అమ్మా ఇలా వేయండి, మాకు మేము ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పి మాటలు చెప్తారు తప్ప పోయిన ప్రభుత్వాల్లో ఎవరెవరు ఎన్ని మాటలు చెప్పి ఎలా దాగా చేశారో అన్ని గుర్తు పెట్టుకోండి. ఎవరి మాట వినొద్దు, మన జగనన్న వస్తేనే మనకు న్యాయం జరుగుద్ది. ఆడవాళ్ళు మగ మహా మహారాణుల్లాగా ఇవాళ సమాజంలో ముందుకి తలెత్తుకుని తిరుగుతున్నారు అంటే జగనన్న పుణ్యమే అని చెప్పి నేను చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు మహిళలకే మరి డ్వాక్రా మహిళలకు సంబంధించి మరి ఏవైతే వాళ్ళకి మరి లోన్లు ఉన్నాయో అవన్నీ కూడా రుణమాఫీ చేయడం జరిగింది. మరి ఇలా ఇది కూడా అసలు జగనన్న గారు మహిళా పక్షపాతి అని తెలియజేసే అతి ముఖ్యమైనది ఇది. ఇది ఒక ప్రతి ఒక్కరు మహిళ గుర్తుంచుకోవాలని చెప్పి నేను చెప్తున్నాను. మరి ఇదే విధంగా జగనన్న మళ్ళొకసారి అందరినీ దృష్టిలో పెట్టుకుని అన్ని అంటే నేను చెప్పేది మరి మహిళలు ఒక్కటే కాదు, మరి అన్ని రకాల వర్గాల వాళ్ళకి సంబంధించి కూడా ఆయన అన్ని రకాల సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి ఆయన మరొకసారి సీఎం చేసుకుందామని ఆలోచనతో అందరూ మరొకసారి జగన్ సీఎం చేసుకుందామా?
చేసుకుందాం.
జై జగన్, జై జగన్, మరి దీంట్లో భాగంగానే ఈ పర్యటనలో భాగంగానే మరి జగనన్న శారద ఫౌండేషన్ తరఫున నేను ఈరోజు లక్ష చీరల పంపిణీలో భాగంగా మరి మహిళలకి చీరల పంపకం చేయడం జరిగింది.
జై జగన్, జై జగన్.
మరి అందరూ కూడా మరొక్కసారి జగనన్నని మనస్ఫూర్తిగా అందరూ దీవించి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు అన్నకి రావాలని మనస్ఫూర్తిగా అందరూ ప్రార్థించమని చెప్పి నేను కోరుకుంటూ సెలవు తీసుకోవడం జరిగింది. జై జగన్, జై జగన్, Thank you.
జై జగన్, జై జగన్.